చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో డ్రైవర్కి మా బాబాకి ఏం పెట్టానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంట్లో పెట్టేసి తీసుకెళ్తున్నాను. ఏం పెట్టానో చూపిస్తాను, చూసాను friends. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే నేను ఏం పెట్టానో చూసేద్దాం పదండి, చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు మా బాబాకి, మా ఇంట్లో డ్రైవర్కి భోజనం ఎలా పెట్టాను, ఏం పెట్టాను నైట్కి డిన్నర్కి అనమాట. ఇది వచ్చి డ్రైవర్కి అనమాట. చికెన్ కర్రీ చేశాను మన ఇండియా స్టైల్లో. ఇదో చూడండి, చికెన్ కర్రీ చేశాను అనమాట. రైస్, వైట్ రైస్ అనమాట. ఇదైతే డ్రైవర్కి. తర్వాత మా బాబాకి రొట్టె, కోబసు, జిబిన్ జైతూన్ హాఫ్ బై 2, తర్వాత క్యారెట్, టమాటా, కీరకాయ, క్యాప్సికము, కొత్తిమీర. ఈ పెరుగు డబ్బా డ్రైవర్కి అనమాట. ఇద్దరు ఒకేసారి తింటారు, అందుకని వాళ్ళిద్దరికీ ఇది పెట్టాను అనమాట. ఒకే తట్లో పెట్టాను అనమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో వాళ్ళకి నైట్ డిన్నర్కి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
చూసారు కదా ఫ్రెండ్స్ ఏం పెట్టానో, ఎత్తుకోబోతున్నాను, ఇచ్చేస్తామనేసి. ఇంకా వాళ్ళిద్దరికీ అనమాట, మా బాబాకి డ్రైవర్కి ఇంకా ఇచ్చేసి ఇంకా నా పని నేను చేసుకోవాలి. ఇప్పుడు టైం అయితే 8:30 9 అయిపోతుంది. ఇక్కడ సరుకులు తెచ్చారు, చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. తెల్లగడ్డలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్ తెల్లగడ్డలు. ఇంకేమో అవేమో బుస్సాలు, ఆనియన్స్ అంటారు, బుస్సాలు అంటారు ఇలా అరబీ వాళ్ళు, ఆనియన్స్ అనమాట. అదో ఉర్లగడ్డ బుతాత అంటారు. ఇవి తెచ్చారు. అన్నీ సర్దేశాను, కాకపోతే ఇవి కొన్ని ఉన్నాయి కింద. ఇంక ఇప్పుడు వంటిల్లు చూస్తారు కదా ఫ్రెండ్స్, అది వంటిల్లు ఇంకా క్యాబెట్లు రాలేదు, పైన పని జరుగుతుంది, అందుకని సామాన్లు అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టామన్నమాట. ఇదో చూడండి ఫ్రిడ్జ్లు అన్నీ ఫుల్గా ఉన్నాయి సామాన్లు అయితే కనుక అన్నీ తెచ్చారు ఇందాకే. ఇంకా మా ఇంట్లో డ్రైవర్ ఎలా అంటే అలా పెట్టేశాడు చూడండి. ఇంకా నేను సర్దాలన్నీ కవర్లతోటి పెట్టేశాడు అనమాట. నాకు పని ఉంది సర్దమంటే. ఇంకా నేను చూడండి ఎక్కడ ప్లేసే లేదు, అన్నీ ఫుల్గా ఉన్నాయన్నమాట. సరే అనేసి ఒక ఐస్ క్రీమ్ తిందాము అని తీసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? అది కిచెన్ అనమాట. ఇంకా క్యాబెట్లు రాలేదు, వంట వేరే రూమ్లో చేస్తున్నాను. స్టవ్ కొత్తది కొనుక్కొచ్చారు ఫ్రెండ్స్, పెద్దది, మీకు కూడా చూపిస్తాను, చూసేయండి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి చాలా పెద్ద స్టవ్ తెచ్చారనమాట. లోపల కూడా చూపిస్తాను కొద్దిగా చూడండి, ఇంకా ఓపెన్ చేయలేదు.
ఇంకా అన్నీ క్యాబెట్లు అన్నీ వచ్చాక ఓపెన్ చేద్దామని పాత స్టవ్ మీదనే వంట చేస్తున్నాను. చూసారా, 5 పొయ్యిలు అనమాట, పెద్ద స్టవ్ అనమాట. అవి దాని మీద ఉండేటివి కూడా చాలా వెయిట్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఇంతకుముందు స్టవ్కి అలా లేవు, సన్నగా ఉన్నాయన్నమాట. అదో చూడండి, ఆ కిచెన్లు అన్నీ అక్కడే బట్టలు తోమటము అన్నీ ఇప్పుడు పైన పని జరుగుతుంది ఫ్రెండ్స్. ఎలా